మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నా వాడివి అయిపో. నేను అత్యున్నత స్థాయి నుండి మీ స్థాయికి దిగివచ్చాను. అందుచేత నన్ను మీవాడిగానే తీసుకోండి. అప్పుడు అతి సహజంగా అప్రయత్నంగా మీరు నా వారిగా కాగలరు. నీవు పేదవాడివైతే నన్ను ఒక పేదవాడిగా తీసుకో. నీవు సంపన్నుడవైతే నన్ను ఒక సంపన్నుడిగా తీసుకో. నీవు నిరక్షరాస్యుడివైతే నన్ను ఒక నిరక్షరాస్యుడిగా తీసుకో. నేను మీ స్థాయికి దిగివచ్చాను కనుక ఆ స్థాయిలో మీరు నన్ను నిండు హృదయంతో ప్రేమించినట్టయితే నా నిజస్థితి అయిన ఉన్నతోన్నత స్థితిని మీరు పొందగలరు. ఎందుకంటే మీ అందరిలో నేనే ఉన్నాను కాబట్టి. వేర్పాటు భావాన్ని కలిగించే ముసుగులను తొలగించినప్పుడే నేనే మీలో ఒకడినని, నేను మీలోనే ఉన్నానని మీరు తెలుసుకోగలరు. అయితే అలా తెలుసుకోవాలి అంటే మీరు నిజాయితీతో నిండు హృదయంతో నన్ను ప్రేమించాలి అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.